నమస్తే, నా పేరు Krishnamraju Vadapalli, president AP editors association. మరికొద్ది గంటల్లో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు, వాటితో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా వెలువడబోతున్నాయి. అయితే ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి జాతీయ స్థాయిలో మీడియా నిర్వహించిన సర్వేల్లో ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీతో కూడిన కూటమి గెలుస్తుందని చెప్పి జోస్యం చెప్పాయి. అయితే రాష్ట్ర స్థాయి సర్వేల్లో మాత్రం వైసీపీకి తిరిగి అధికారం దక్కే అవకాశం ఉందని చెప్పి ఆ ఎగ్జిట్ పోల్స్ తేలింది. అయితే నిజానికి జాతీయ స్థాయిలో సంస్థలు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఈ ఫలితాలు ఉంటాయని చెప్పినప్పుడు తెలుగుదేశం అలాగే జనసేన, బీజేపీ శ్రేణుల్లో నిజానికి ఎంతో ఆనందం కలిగి వారు తమ కార్యాలయాల ఎదుట బాణాసంచా కూడా కాల్చవలసి ఉంది. చంద్రబాబు నాయుడు గారు అయితే బయటకు వచ్చి ఒక విక్టరీ సైన్ అది అలవాటు చూపించడం, అది చూపించేవారు. ఇంకా లోకేష్ గారు అయితే చూసారా మేము చెప్పిందే జరిగిందని చెప్పి ఆయన అనేవాడు. ఆయన ఆ తర్వాత కొనసాగింపుగా మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తామని చెప్పి కూడా కామెంట్ చేసేవాడు ఆయన. పవన్ కళ్యాణ్ అయితే చూసావా జగన్, నేను చెప్పింది చేశా అని చెప్పి ఏదో గొప్పలు చెప్పుకునేవాడు ఆయన. కానీ వాళ్ళెవరూ కూడా ఎందుకు ఆనందంగా లేరు, ఎందుకు బయటకు వచ్చి ఈ ఫలితాల గురించి చెప్పలేకపోతున్నారు అంటే ఫలితాల గురించి చెప్పాలా అని అనొచ్చు మీరు. చంద్రబాబు నాయుడు గారు 2019 ఎన్నికల సందర్భంగా ఎగ్జిట్ పోల్స్ ఆయనకు వ్యతిరేకంగా వచ్చినప్పటికీ కూడా ఆయన బయటకు వచ్చి వచ్చే ఎన్నికల్లో ఏకపక్షంగా ఫలితాలు ఉంటాయి, గెలిచేది మేమే అని చెప్పడమే కాకుండా ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం ప్రకారం Chandrababu Naidu believes that TDP will win 110 seats in 175 member assembly అని చెప్తూ our seats may even go to 120 to 130 అని చంద్రబాబు నాయుడు గారు చాలా విస్పష్టంగా ప్రకటించాడు ఆయన. అంతేకాకుండా లోక్సభకు వచ్చేటప్పటికి మాకు 18 నుంచి 20 స్థానాల్లో మేమే గెలుపొందుతున్నాం అని చెప్పి చాలా విశ్వాసంతో చెప్పారు.
కానీ ఈసారి మరి అటువంటి విశ్వాసం ఏమైపోయింది? ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే కూటమిలోని మిగతా నాయకులు కానీ, అవును ఈ ఎన్నికలు ఏకపక్షంగా జరిగాయి, మాకు అనుకూలంగా ఫలితాలు ఉన్నాయి, మాకు ఇన్ని సీట్లు వస్తాయి అని చెప్పి ఎవ్వరూ చెప్పుకోలేకపోతున్నారు. అంటే ఎక్కడో ఏదో వాళ్ళలో సందేహాలు, అనుమానాలు ఉన్నాయేమోననిపిస్తోంది. గెలుపు పట్ల వారికి విశ్వాసం లేదేమో అని అనిపిస్తోంది. దీనికి దీంతో పాటు అంటే వారికి విశ్వాసం లేదు అని చెప్పడానికి మరికొన్ని ఉదాహరణలు ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో గతంలో లగడపాటి రాజగోపాల్ గారు ఒక పెయిడ్ సర్వే నిర్వహించాడు. ఆయన పెయిడ్ అంటే ఆయన డబ్బులు తీసుకోకపోవచ్చు, కానీ టీడీపీకి అనుకూలమైన సర్వే చేశాడు. ఆయన ఉద్దేశపూర్వకంగా చేశాడు. అది అబాస్ పాలయ్యాడు. ఆ తర్వాత అతను ఏం చెప్పాడంటే, నేను మళ్ళీ సర్వేలు చేయను, నేను రాజకీయాలకు రానని చెప్పి చెప్పాడు. కానీ ఆయన ఏం చేశాడంటే ఈసారి తన తమ్ముడైన లగడపాటి మధుసూదన్తో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక సర్వే చేయించాడు. అంటే ఈ ల్యాంకో కార్యాలయాలు అవన్నీ కూడా హైదరాబాద్లో ఉంటాయి, తెలంగాణలో ఉంటాయి. అక్కడ మాత్రం వాళ్ళు సర్వేలు చేయరు. పుట్టిన గడ్డ కదా, ఇక్కడ వీళ్ళకి అభిమానం ఎక్కువ అనమాట. అందుకని ఏంటంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఆయన లగడపాటి రాజగోపాల్ తన సోదరుడు మధుసూదన్ ద్వారా సర్వే చేయించాడు అని చెప్పి ఆయనకు అత్యంత సన్నిహితులుగా ఉన్నవారు స్వయంగా నాకు చెప్పారు. ఈ సర్వేలో ఈ ప్రీపోల్ సర్వేకి వచ్చేటప్పటికి ప్రీపోల్ సర్వేలో చాలా ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారేనన్న ఫలితాలు వెలువడ్డాయి. దాంతో ఏంటంటే వాళ్ళు ఆ ఫలితాలని బయటికి చెప్పడం మానేశారు. ఆ తర్వాత ఎన్నికల తర్వాత కూడా వాళ్ళు ఈ ఎగ్జిట్ పోల్స్ చేస్తే ఆ ఎగ్జిట్ పోల్స్లో కూడా దాదాపు 100కు పైగా స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారే వైసీపీఏ గెలవబోతోంది అన్న ఫలితాలు రావడంతో దానిని ఆ సర్వేని చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు బయట పెట్టకుండా దానిని దాచివేసినట్లు తెలుస్తోంది. నిజానికి ఈ పోల్స్కి సంబంధించి లగడపాటి రాజగోపాల్తో పాటు పనిచేసేవాళ్ళు, అంటే ఆయన దగ్గర పనిచేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు కూడా తరచుగా నాకు ఫోన్లు చేసి ఎన్ని వస్తాయి, ఎన్ని వస్తాయి, ఎన్ని వస్తాయి అని చెప్పి అడిగేవారు. ఆ తర్వాత పోలింగ్ ముగిసిన తర్వాత మళ్ళీ ఎవరో ఒకరు కూడా ఫోన్ చేయట్లేదు. అంటే వాళ్ళలో కూడా నమ్మకం పోయిందేమోనన్న భావన కలుగుతోంది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఇటువంటి ఫలితాలు తమకు అనుకూలంగా ఉన్నప్పుడు ఆయన చాలా ఉత్సాహంగా విక్టరీ సైన్ చూపించి మేము ఇన్ని స్థానాల్లో గెలవబోతున్నామని చెప్పి చెప్పలేని ఒక స్థితిలోకి ఎందుకు వెళ్ళారు అన్నదే ఇక్కడ ప్రధానమైన మనం ఒక చర్చగా భావించాలి. అలాగే మీకు ఆరా మస్తాన్ రావుకు సంబంధించిన సర్వేను కూడా బయట పెట్టవద్దు అని చంద్రబాబు నాయుడు గారి మనుషులు ఆయన మీద ఒత్తిడి తెచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే తమకు అనుకూలంగా ఉన్న ఫలితాలు ఉంటే ఓకే, వ్యతిరేకంగా ఉన్న క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు చేస్తే అవి బయటపెట్టద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నించారు. అంటే ఇక్కడ ఏదో సంథింగ్ జరుగుతోంది. ఈ ఎన్నికల్లో అనూహ్యమైన ఫలితాలు రాబోతున్నాయి. జాతీయ మీడియా పెయిడ్ మీడియాగా మారింది. జాతీయ మీడియా అనేది ఒక పెయిడ్ మీడియాగా మారింది. వారి ఎగ్జిట్ ఫలితాలన్నీ కూడా పెయిడ్ ఎగ్జిట్ ఫలితాలుగా మారాయి. వారు జాతీయ స్థాయిలో చెప్పిన కొంతవరకు అంచనాలు వాస్తవాలు అవుతాయేమో కానీ ఈ జాతీయ మీడియా రాష్ట్రాలకు సంబంధించి చేసిన సర్వేల్లో అత్యధికం విఫలమయ్యాయి. కాబట్టి ఏంటంటే అటువంటి మీడియా ఇచ్చిన ఫలితాలను బేస్ చేసుకుని మనం మాట్లాడితే అబాస్ పాలవుతాం అనే భయం కూడా బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఉండి ఉండవచ్చు. అందుకనే ఆయన తేలుకుట్టిన దొంగలాగా గమ్మున కూర్చున్నాడు. లేకపోతే ఈ పాటికి బయటకు వచ్చి చాలా చాలా విషయాలు చెప్పేవారు ఆయన. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి అది కూడా చెప్పేవాడు ఆయన. అట్లాగే ఏమీ చెప్పకుండా ఆయన వెయిట్ చేస్తున్నారు అంటే ఆయన మదిలో కూడా విజయానికి సంబంధించి అనేకానేక సందేహాలు ఉన్నాయేమోననిపిస్తోంది. ఆ సందేహాలు జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తాడనే భయం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉండి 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 ఉండవచ్చు. ధన్యవాదాలు.